ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ సబ్ సబ్స్క్రైబర్కి రీచింగ్ అవుతుందనమాట నా ఛానల్ వచ్చేసి. మీరు thank you so much అనమాట ఈచ్ అండ్ ఎవ్రీ వన్. ఇక లక్కీ కోసం అయితే వాకర్ అయితే తీసుకున్నాము. ఎలాంటి వాకర్ తీసుకున్నాం అనేది అయితే మీకైతే చూపిస్తాను వీడియోలో. భయపడిపోయేవాడు అనమాట అందులో ఉండడానికి. ఇంకా ఒక ఐదు నిమిషాలు ఉన్నాడంటే ఏడ్చేసేవాడు, అయ్యో ఈ వాకర్ లక్కీకి వేస్ట్. అసలైన ప్రాబ్లం ఏంటంటే వీడియోస్ చేయలేకపోతున్నాను ఎందుకంటే. Hello everyone, welcome back to my channel Durgadhana double eight. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అనమాట. సో మీరందరూ ఇంకా బాగుండాలని అనుకుంటున్నాను. Thank you so much అనమాట. నాకు ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ సబ్ సబ్స్క్రైబర్కి రీచింగ్ అవుతుందనమాట నా ఛానల్ వచ్చేసి. మీరందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారు అండ్ ఇలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you thank you so much అనమాట ఈచ్ అండ్ ఎవ్రీ వన్. And అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేసేయండి. సో మొన్న అయితే మేము షాపింగ్కి వెళ్ళామన్నమాట రీసెంట్గా. లక్కీ కోసం అయితే వాకర్ అయితే తీసుకున్నాము. ఎప్పటి నుంచో తీసుకోవాలి అని అనుకుంటున్నాం అనమాట. సో మొన్న వచ్చేసి తీసుకున్నాము వాకరు. ఇప్పుడైతే లక్కీ ఆ వాకర్లో హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. సో ఎలాంటి వాకర్ తీసుకున్నామని మీకైతే నేను చెప్పాను కదా ఆ వీడియోలో, ఏ ఏ వాకర్ తీసుకున్నాం, ఎలాంటి వాకర్ తీసుకున్నాం అనేది అయితే చూపించలేదు. సో మీకే కామెంట్ చేయండి ఎలాంటి వాకర్ తీసుకున్నాం ఏంటి అనేది అని అని చెప్పాను. సో ఇప్పుడైతే ఎలాంటి వాకర్ తీసుకున్నాం అనేది అయితే మీకైతే చూపిస్తాను వీడియోలో. ఇదిగోండి ఎల్లో కలరు, ఆ రోజు చూపించాను కదా మీకు వీడియోలో. ఈ వాకర్ అయితే తీసుకున్నాం అనమాట లక్కీ కోసము. ఈ వాకర్ కూడా చాలా బాగుంది, అందుకని తీసుకున్నాము. అంటే వాక్ చేయడానికి చుట్టూ ఎక్కువ గ్యాప్ ఉందనమాట. సో అలా అని తీసుకున్నాం అనమాట ఈ వాకర్ని. ఈ మార్నింగ్ ఈ వాకర్ తీసుకున్నప్పటి నుంచి లక్కీ రొటీన్ ఏంటంటే మార్నింగ్ లేవంగానే ఇంకా ఇటు అటు దొర్లుతాడనమాట కాసేపు. నెక్స్ట్ ఇంకా అయిపోయాక ఒక హాఫ్ అన్ అవర్ అలా దొర్లినాక నెక్స్ట్ వచ్చేసి వాకర్లో కూర్చోబెట్టేస్తామనమాట. ఇంక ఒక్క చోట అయితే ఒక ప్లేస్లో ఉండడు, ఇక మొత్తం ఇంట్లోనే చుట్టూ తిరుక్కుంటాడు. ఫస్ట్ డే అయితే వాకర్లో కూర్చోబెట్టేటప్పుడు అయితే భయపడిపోయేవాడు అనమాట అందులో ఉండడానికి. ఇంకా ఒక ఐదు నిమిషాలు ఉన్నాడంటే ఏడ్చేసేవాడు. సరే అని తీసేవాళ్ళం. అలా వన్ డే మొత్తం అలానే అయింది, పెట్టడము తీసేయడం పెట్టడం తీసేయడం ఇలానే అయింది. మేము అనుకున్నాం అయ్యో ఈ వాకర్ లక్కీకి వేస్ట్ తీసుకున్నామేమో, ఈడు ఇంకా భయపడుతున్నాడు కదా ఇందులో నడవడేమో, ఇంకా మళ్ళీ వేస్ట్ అయిపోద్దేమో అనుకున్నాము. కానీ వన్ డే మొత్తం అలానే ఉండేది. తరువాత వచ్చేసి ఇంకా వాకర్లో మార్నింగ్ లేవంగానే కాసేపు అయిపోయినాక వాకర్లో అయితే కూర్చోబెడితే మొత్తం నీట్గా నడుచుకోవడం అలా మెల్లమెల్లగా స్టార్ట్ చేసాడు అనమాట. ఫస్ట్లో మేము వాకర్ వాకర్లో పెట్టేటప్పుడు ఏంటంటే ఒక టూ డేస్ లాగా మేము అలా నెడుతూ ఉండేవాళ్ళం. మేము నెడుతుంటే వాడు అలా వెళ్తూ ఉండేవాడు బండితో నెడుతుంటే. అంటే బండి దగ్గర ఎవరైనా ఒకళ్ళు ఉండాలన్నమాట వాకర్ దగ్గర. లేదు మేము ఎవరమైనా లేము అనుకుంటే ఆడు అసలు కదిలేవాడు కాదు, ఏడుపు ఏడుపు స్టార్ట్ చేసేవాడు అనమాట. ఇప్పుడు అలా కాదు, వాడు ఇంకా వాకర్లో పెట్టేసి మేము ఎక్కడ మా పనులు మేము చేసుకున్నా సరే వాడు అలా నడుచుకుంటున్నాడు.
అంత బాగా వాడు చే వాక్ చేసుకుంటున్నాడు అనమాట. ఇప్పుడు అసలైన ప్రాబ్లం ఏంటంటే వాకర్లో కూర్చొని ఇంకా వాడి చేతికి ఏమందుతాయి అన్నీ లాగేసి కింద పడేస్తున్నాడు అనమాట. సో ఇదే పెద్ద టాస్క్ అయిపోయింది మాకు. ఇంతకుముందు వాకర్ లేనప్పుడు కింద పాక్కుంటూ వెళ్ళి వాడికి అందే మాత్రమే తీసేవాడు, అంతవరకు ఏవైనా కింద ఉన్నవి అవి తీసేవాడు. ఇప్పుడు డ్రెస్సింగ్ టేబుల్ తీసేస్తున్నాడు, నెక్స్ట్ వాషింగ్ మిషన్లో చేయెడుతున్నాడు, నెక్స్ట్ బిందెతో వాటర్ పడితే అవి లాగేయడము, చిన్న చిన్నవన్నీ కవర్లు ఏవైనా దగ్గరలో అందుబాటులో కబోర్డ్స్లో ఏవైనా ఉంటే కబోర్డ్ నుంచి బయటికి తీసేయడం, ఇవన్నీ చేస్తున్నాడు అనమాట. ఇదే పెద్ద టాస్క్ అయిపోయింది. ఏమైనా సరే వాకర్లో హ్యాపీగా ఫ్రీగా తిరుగుకుంటున్నాడు. ఇదైతే హ్యాపీ అండి. ఇంతేనండి వీడియో వచ్చేసి. సో మేమైతే ఈ వాకర్ తీసుకున్నాము. లాస్ట్ వీడియోలో మీకు అయితే చూపించలేదని ఈ వీడియో అయితే చేశాను. ఈ వాకరు చూడండి, మాకైతే నచ్చింది. ఎలా ఉందనేది మీకు ఒకవేళ నచ్చినట్లయితే కామెంట్ అయితే చేసేయండి. అండ్ అలాగే నా ఛానల్ని మీరందరూ సపోర్ట్ చేస్తున్నారు. And once again thank you, thank you so much అనమాట. సో నా ఛానల్ వచ్చేసి ఇలాగే సపోర్ట్ చేసి ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్కి వచ్చింది కదా, ఫైవ్ హండ్రెడ్ కాస్త six hundred, seven hundred, thousand అలా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. నేను కోరుకుంటున్నాను, మీరు కూడా కోరుకోండి. అండ్ అలాగే మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాను. ఇప్పుడు వచ్చేసి ఎక్కువగా నేను వీడియోస్ లాంగ్ వీడియోస్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే బాబుతో చూస్తున్నారు కదా, వాడి అల్లరి మామూలుగా ఉండదనమాట. మార్నింగ్ లేచినప్పటి నుంచి వాడితోనే టైం స్పెండ్ స్పెండ్ చేస్తున్నాను, ఇంకా తనతోనే టైం అంతా అయిపోతుంది. వీడియోస్ తీయడానికి టైం ఉండట్లేదు. అందుకనే ఫోర్ ఫైవ్ డేస్కి ఒక వీడియో పెట్టడమే చాలా ఇదైపోతుంది అనమాట, లేట్ అయిపోతుంది. అలా అందుకని తీయట్లేదు. అందుకే లాంగ్ వీడియోస్కి అనమాట ఈ మధ్య గ్యాప్ అయితే ఎక్కువ వచ్చింది, లాంగ్ వీడియోస్ తీయట్లేదు. చూద్దాం ముందు ముందుకు ఎలా ఉంటుంది, ఇంకా లాంగ్ వీడియోస్ చేయగలను చేయలేను అనేది. ఇప్పుడు ప్రజెంట్ అయితే షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. అండ్ thank you అండి, thank you so much. Five hundred రీచింగ్లో ఉందనమాట సబ్స్క్రైబర్స్. అండ్ అలాగే నా ఛానల్ అయితే ఇప్పటి వరకు ఎలా సపోర్ట్ చేస్తున్నారో అలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ అలాగే నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేసేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను ఏమైనా వీడియోస్ పెట్టినట్లయితే నోటిఫికేషన్ రూపంలో మీకు అనేది రావడం జరుగుతుంది. Thank you for watching. Bye bye.